హాయ్ హలో జై శ్రీ గణేష. ప్రస్తుతం మనము ధూల్పేటలోని సుందర్ కళాకార్ దగ్గర ఉన్నాము. అండ్ ఇక్కడ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి పూర్తిగా బ్యాక్ కెమెరా ద్వారా అందించే ప్రయత్నం చేస్తాను. మనకి ఎంట్రన్స్లోనే చూసుకొచ్చిన బ్యాక్గ్రౌండ్లో చాలా డిజైన్స్ అయితే చేసి పెట్టారనమాట. వాటి యొక్క అప్డేట్స్ ఏంటిది, ఇంకా కొత్త విగ్రహాలు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. బ్యాక్ కెమెరా షిఫ్ట్ అయిపోతాను. ఓకే, ప్రస్తుతం మనము ధూల్పేటలోని సుందర్ కళాకార్ వారి షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మీరు చూసుకోవచ్చు, మనకి ఎంట్రన్స్లో చాలా అందమైన విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. మన కృష్ణుని విగ్రహము, అమ్మవారి విగ్రహము అండ్ మన చిన్ని కృష్ణుని విగ్రహం కూడా ఉందన్నమాట ఇక్కడ. అంటే వీళ్ళ యొక్క కళ ఏ విధంగా ఉంటుంది, విగ్రహాలు ఏ విధంగా తయారు చేస్తారని చూపించుకోవడానికైతే మనకి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు ఎంత అందంగా మన విగ్రహాలు తయారు చేస్తారు, వాటి యొక్క పెయింటింగ్ ఏ విధంగా ఉంటుందో చూసుకోవచ్చు. అండ్ మనం సుందర్ కళాకార్ వారి యొక్క షెడ్ అయితే అనమాట. చూసుకోవచ్చు, కాంటాక్ట్ నెంబర్స్ కూడా అక్కడే ఉన్నాయి, మొత్తం మీకు చూపిస్తున్నాను. అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ మొత్తం అక్కడే కనిపిస్తున్నాయి మీకు. అండ్ మనకి ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకోవచ్చు, విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. మన సుందర్ కళాకార్ వారి యొక్క ఫేమస్ విగ్రహం వచ్చేసి మన ఈ భారీ బొజ్జ వినాయకుడు అనమాట. ప్రస్తుతం ఇది పెయింటింగ్ వర్క్ అయితే చేయట్లేదు, అంటే వైట్ కోటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. మరి కొద్ది రోజులు వీటికి కూడా పెయింటింగ్ వేసే అవకాశం ఉంటుంది. వాటి యొక్క అప్డేట్స్ మీకు మరి కొద్ది సేపు తర్వాత కనుక్కొని అందించే ప్రయత్నం చేస్తాను. చూసుకోవచ్చు, మన స్వామివారికి లాస్ట్ టైం కిరీటం పెట్టలేదు, నేను మీకు కిరీటం చూపించాను అనమాట. మన స్వామివారి కిరీటానికి మన శివుని రూపము అండ్ శివుని తలపైన మన పడవేపిన పాము యొక్క ఆకారం అయితే వస్తుందన్నమాట. అండ్ అంతేకాదు, ఇక్కడ మన గణనాథులకైతే పెయింటింగ్ వర్క్ వేయడం అయితే స్టార్ట్ చేశారు. మీరు చూసుకోవచ్చు, మన పెయింటింగ్ వర్క్ అయితే కొనసాగుతుంది అనమాట. మన ఎయిర్ పంప్ మిషన్ అయితే స్టార్ట్ చేశారు. కొంచెం వైబ్రేషన్ సౌండ్ వస్తుంది, అందుకే దూరం వచ్చేసాను. కాకపోతే మనకి పెయింటింగ్ వర్క్ వేస్తున్నారు కదా, ఆ పెయింటింగ్ని కవర్ చేయడానికి అయితే వచ్చేసాను. సో మొత్తానికి పెయింటింగ్ వర్క్ కూడా కవర్ చేస్తున్నాను. చూసుకోవచ్చు మన సుందర్ కళాకార్ వారి యొక్క పెయింటింగ్ వర్క్ ఏ విధంగా ఉంటుంది అండ్ మన ఈ యొక్క విగ్రహం యొక్క డిజైన్స్ ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. మన గణేష్ వెనకాల కిరీటం పైన మన పడవేపిన పాము అండ్ బ్యాక్ డ్రాప్ కూడా వస్తుంది. బ్యాక్ డ్రాప్ ఇంకా హైట్ వెళ్తుంది. ఈ విగ్రహం యొక్క హైట్ సుమారు 18 ఫీట్స్ వరకు అయితే ఉండొచ్చు. సో చూసుకోవచ్చు, పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది. మన స్వామివారికి ఇరువైపున సింహం ఉంది, అంటే సింహం పైన కూర్చున్న విఘ్నరాజు అనమాట. మన స్వామివారి తొండం యొక్క డిజైన్ అండ్ నుదుట ఇంకా వర్క్ జరుగుతుంది కాబట్టి మనము ఇంకొంచెం అప్డేట్ పెయింటింగ్ వర్క్ అయిపోయిన తర్వాత చూసుకుందాము. అండ్ ఇక్కడ మనకి స్టాండింగ్ పొజిషన్ ఉన్న విఘ్నరాజు అనమాట. మన స్వామివారికి లెఫ్ట్ సైడ్ మనకి ఇక్కడ పుల్ అవుతుంది అనమాట.
అండ్ చూసుకోవచ్చు మన స్వామివారు వాకింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుందో, అంటే నడుచుకుంటూ వస్తుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే విగ్రహాన్ని చూపించారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అంటే చూడడానికి మనకి మన స్వామివారు నడుచుకుంటూ వస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా విగ్రహాన్ని చూపించడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు లాంగ్ వ్యూలో చూపిస్తున్నాను మన స్వామివారు నడుచుకుంటూ వస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అనమాట. అంటే మన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో మన ఏఐ క్రియేట్ చేసిన ఫొటోస్ ఉంటాయి కదా, అచ్చం అదే విధంగా మన ఈ విఘ్నరాజన్ అయితే చేయడం జరిగింది అనమాట. బ్యాక్ డ్రాప్ కూడా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ విగ్రహాన్ని కూడా పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు, చూసుకోవచ్చు. అవే కాదు, ఇక్కడ ఇంకొన్ని మంచి మంచి విగ్రహాలు అయితే చేయడం జరుగుతుందన్నమాట. కాకపోతే అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో వాటి యొక్క అప్డేట్ ఇంకొంచెం అయిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కానీ మన సుందర్ కళాకార్ వారి యొక్క ఫేమస్ గణేష్ చూసుకోవచ్చు. లాంగ్ వ్యూలో చూపిస్తాను నేను మీకు. మన స్వామివారి తొండం పైన అమ్మవారి ముఖ చిత్రం అండ్ తొండం చూసుకోవచ్చు. తొండం చాలా అందంగా అలంకరించారు. మన లాంగ్ వ్యూలో మన స్వామివారి విగ్రహం ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. ప్రస్తుతం మన ఈ వినాయకుడికి అయితే లైట్ ఆరెంజ్ పెయింటింగ్ వేస్తున్నారు. అంతేకాదు ఈ వినాయకుడికి ఒక పోస్టర్ అనమాట, అది మన స్వామివారి పాదాల దగ్గర ఉంది. చూపించాలంటే మన బ్రదర్ పెయింట్ ఆపాలి, మన పెయింటింగ్ జరుగుతుంది అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఈ ఫోటోలో విగ్రహం ఏ విధంగా ఉందో, మన ఎన్టీఆర్ కూర్చున్న ఈ యొక్క డిజైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా మన ఈ విఘ్నరాజాన్ని తయారు చేసే విధంగా ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. కానీ చాలా అందంగా చేస్తున్నారు కదా. అండ్ మన ఈ ఫోటోలో కనిపిస్తున్న డిజైన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఈ యొక్క విగ్రహాన్ని అయితే చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో స్టార్టింగ్ స్టేజ్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం వర్క్ అయిన తర్వాత మనకు ఒక అంటే డీటెయిల్స్ అయితే తెలుస్తాయి అనమాట. మన సైడ్ నుంచి చూపిస్తున్నాం మన విగ్రహం ఏ విధంగా ఉందో. సో సైడ్ బై సైడ్ అక్కడ పెయింటింగ్ అవుతున్న విఘ్నరాజ అండ్ ఇక్కడ పెయింటింగ్ వేయాల్సిన విఘ్నరాజ అనమాట. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మన సుందర్ కళాకారు వారి విగ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఇంకా కొత్త డిజైన్స్ ఏ వచ్చాయి, వాటి అప్డేట్స్ అయితే మీకు బ్యాక్ కెమెరాలో చూపించడం జరిగింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి. జై శ్రీ గణేష.